కూడా నేను ఎందుకు చెప్పానంటే, తెలుగుదేశం ప్రభుత్వంలో గిరిజనులకి 4.5 సంవత్సరాల పాటు మంత్రి ఇవ్వకపోవడం వల్ల అప్పుడు జరిగినటువంటి సంఘటనలని స్పందించే వాళ్ళు ఎవరు లేరు అని విచారం వ్యక్తం చేస్తూ చేసినటువంటి వీడియోని చూడండి. Kurupam MLA Pushpasreevani emotional speech about Girijana people, TDP government AP. అప్పుడు డేట్ కూడా చూడండి, 2018 సెప్టెంబర్ 5th. అంటే ఇంత దారుణంగా ప్రభుత్వాన్ని తప్పుపట్టడం కోసం ఇంత అబద్ధపు ప్రచారం, గతంలో జరిగిన పాత వీడియోలు, మీ ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాల్ని ప్రశ్నించినప్పటి వీడియోల్ని ఇప్పుడు వైరల్ చేస్తూ, అంటే రాక్షసానందం పొందుతున్నటువంటి మిమ్మల్ని చూసి జాలిపడాలో ఏంటో నాకు అర్థం కావట్లే. దయించి ప్రజలందరూ కూడా గమనించండి. ప్రతిపక్షాలు అంటే పాలకపక్షంలో జరిగేటువంటి పొరపాట్లని ప్రశ్నించి వాటిని సరిచేసి ప్రజలకి న్యాయం చేయాలి. మంచి పరిపాలనని ప్రభుత్వం ద్వారాగా ప్రజలకు అందించేలాగా ఒక వారధిగా ప్రతిపక్షాలు పనిచేయాలి తప్ప ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ, అబద్ధపు ప్రచారాలు చేస్తూ, పాత వీడియోల్ని అప్పటి ప్రభుత్వంపై చేసినటువంటి వ్యాఖ్యల్ని ఇప్పుడు ఈ ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై చేసినట్టుగా వీడియోల్ని వైరల్ చేయడం అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ప్రజలు ఖచ్చితంగా ఇవన్నీ గమనిస్తున్నారు. మళ్ళీ రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం వారికి ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వీడియో చూసి ఆందోళన చెందుతున్నటువంటి వారికి ఈ వీడియో ద్వారాగా వారందరికీ కూడా ఇది జరిగినటువంటి వాస్తవం తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ మీ పామల పుష్పశ్రీవాణి కృపాంజలి.